శ్రీమాత్రే నమః. లలితా నవరాత్రుల్లో ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు అమ్మ యొక్క అంశ ఇంద్రాణి. ఈమె దేవేంద్రుని చేత పంపబడిన గజవాహిని. తెల్లని ఐరావతం అధిరోహించి త్రినేత్రాలతో, ఎర్రని శరీరకాంతితో, చతుర్భుజాలతో ఈ మాత దర్శనమిస్తుంది. పై రెండు చేతులలో వజ్రాయుధాన్ని, అంకుశాలను ధరించి, క్రింది రెండు చేతులలో అభయముద్రలతో ఒంటి నిండా బంగారంతో కనిపిస్తుంది ఈ అమ్మ. అరి అంటే శత్రువు, షట్ అంటే ఆరు. అరిషడ్ వర్గాలలో మత్సరం, అసూయ అనే రెండు చెడు గుణాలను నాశనం చేస్తుంది ఈ అమ్మ. వర్గం అంటే గుంపు. ఆరు శత్రువులు అనే గుంపు మనలో దాగి ఉండి సమయాన్ని బట్టి బయటపడి మనల్ని వికృతంగా మారుస్తాయి. తల్లి గర్భంలో నుండి ఈ లోకంలోకి రాకముందు ఏ జీవికి ఎటువంటి మలినము లేదు. ఈ లోకంలోకి వచ్చాకే ఇవన్నీ అంటుతాయి మనకు. మన మనసును, మాటను మలినం చేస్తాయి. అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాల్సిన మనం ఈ అరిషడ్వర్గాల గుంపుకు చిక్కి మృగంలా తయారవుతున్నాం. ఈ ఇంద్రాణి దేవిని అర్చిస్తే అసూయ, పగ అనే రెండు శత్రువులు మనలో నుండి బయటికి వెళ్ళగొడుతుంది ఈ తల్లి. అందుకే చెప్పాను కదా, ఈ దేవీ నవరాత్రులు మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి వచ్చినవే. శ్రీమాత్రే నమః.